హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya's green garden. ఈరోజు టాపిక్ వచ్చేసి నీల గోరింట పువ్వులండి. నీల గోరింట మొక్కల్ని చాలా సింపుల్గా అయితే పెంచుకోవచ్చండి. దీని కేర్ గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. ముందుగా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేసుకున్నట్లయితే నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. ముందుగా నీలగోరింట మొక్కల్లో చాలా రకాల మొక్కలు అయితే ఉంటాయండి. రేక పువ్వులు ఉండే మొక్కలు ఉంటాయండి. అలాగే ముద్దగా పూస్తాయి కదా, ఆ పువ్వులు కూడా ఉంటాయి అన్నమాట. చాలా కలర్స్ అయితే అవైలబుల్లో కూడా ఉంటాయండి. మీకు నచ్చిన మొక్కల్ని చాలా ఈజీగా పెంచుకోవచ్చు అన్నమాట. అలాగే వీటిని పాట్స్లో పెంచుకున్నట్లయితే కనుక మీకు మీడియం సైజ్ పాట్ అయితే సరిపోతుందండి. మొక్క ఎదిగే కొందు చిన్న మొక్క నుంచే ఫ్లవర్స్ అనేవి వచ్చేస్తూ ఉంటాయి కదా. అలాగే ఆ ఫ్లవర్స్ అనేవి మనం అలానే ఉంచేసామంటే కనుక చిన్న చిన్న కాయల్లాగా తయారవుతాయండి. అందులో సీడ్స్ అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. ఒక్కసారి మొక్క అనేది వేసుకుంటే ఆ సీడ్స్ అనేవి కలెక్ట్ చేసుకుని మనం ఇంకా డెవలప్ చేసుకోవచ్చు అన్నమాట మొక్కలు అనేవి. అలాగే సన్లైట్లో వచ్చేటప్పటికి మీడియం సన్లైట్ అయితే సరిపోతుందండి. ఓవర్గా ఫర్టిలైజర్స్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదనమాట. చాలా ఈజీగా పోస్తాయండి ఫ్లవర్స్ అనేవి. ఓన్లీ వాటర్ అనేది రోజుకొకసారి వాటర్ ఇస్తే సరిపోతుంది. అలాగే వీటికి మెయిన్ ఇంపార్టెంట్ టిప్ ఏంటి అంటే, మొక్క పెట్టుకునేటప్పుడే మీ దగ్గర వర్మీ కంపోస్ట్ కానీ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ ఉంటే మొక్క పెట్టుకునేటప్పుడే మనం అది కలుపుకుని కనుక మొక్కను పెట్టుకుంటే సరిపోతుందండి. చాలా తక్కువ ఫర్టిలైజర్స్ అనండి మనం మిగిలిన మొక్కలకి ఇస్తూ ఉంటాం కదా. అలాగే ఎన్పీకే ఫర్టిలైజర్ కానీ ఆనియన్ పీల్ వాటర్ కానీ ఇలాంటివి ఇస్తే సరిపోతుందండి. చాలా ఎక్కువ ఫ్లవరింగ్ అయితే ఉంటుందన్నమాట. చాలా ఈజీగా కూడా పెంచుకోవచ్చండి. ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.